హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం శనగబేళ్ళ పాయసం ఎలా చేసుకోవాలో చూసుకుని చూద్దాం. కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు శనగపప్పు, కొన్ని సబ్బియ్యం, తగినంత చక్కెర లేక బెల్లం, కొబ్బరి ముక్కలు కొన్ని, ఎండు ద్రాక్ష, ముంతమాడి పప్పు, నెయ్యి. ముందుగా శనగపప్పు సబ్బియ్యం కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత కుక్కర్లో వేసుకోవాలి. ఫోర్ విజిల్స్ వచ్చాక పప్పు ఉడికిపోద్ది. ఇప్పుడు మనం దీంట్లోకి కొద్దిగా యాలకల పొడి, కొద్దిగా బెల్లం కూడా వేసుకుందాం. బెల్లం వేసుకున్నాక చక్కెర చక్కెర తీపికి సరిపడా వేసుకుందాం. కొంచెం బెల్లము ఎక్కువైనా వేసుకోవచ్చు, ఏం కాదు. తీపికి సరిపడా వేసుకోవాలి, లేదంటే తీపి ఎక్కువ అయిపోతుంది. మళ్ళీ ఇది బాగా కరిగేంత వరకు కొద్దిగా ఉడకనిచ్చుకుందాం స్టవ్ మీద. ఇది బాగా కరగాలి కదా చక్కెర బెల్లం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మనం గోళంలో నెయ్యి వేసుకొని ముంతమాడి పప్పు, ఎండు ద్రాక్ష, ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలిపుకోవాలి. అలా బాగా మగ్గాలి. బాగా బ్రౌన్ కలర్ మటు బ్రౌన్ కలర్ రావాలి. అలా వేయించుకుంటూ ఉండాలి. చూడండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వేగుతున్నాయి. ఇవి బాగా వేగాక మనం పాయసంలో వేసేసుకుంటే పాయసం రెడీ అయిపోతుంది. ఇంకా బ్రౌన్ కలర్ రాలేదు, వేగినాయి. ఇప్పుడు మనం పాయసంలో వేసేసుకుందాం. ఇవి పాయసం కూడా బాగా ఉడికింది, చక్కెర కూడా కరిగిపోయింది, బెల్లం కూడా కరిగింది. ఈ కిస్మిస్, ఎండు ముంతమాడి పప్పు ఇవన్నీ దీంట్లో వేసేసుకుంటే పాయసం రెడీ అయిపోతుంది. చూడండి, పాయసం రెడీ అయిపోయింది. నెయ్యి ఎక్కువ పడుతుంది కానీ టేస్ట్ కూడా భలే ఉంటుంది ఫ్రెండ్స్ పాయసం. ప్లీజ్ సపోర్ట్ చేయండి నన్ను, ప్లీజ్ సపోర్ట్ మీ ఫ్రెండ్స్. Me support ఉంటే ఇంకా ఎన్ని ఎన్నెన్నో వీడియోలు మళ్ళీ పెడతాను.